మహిళా వాలంటీర్పై అరాచకం. సో ఇప్పుడే మనం చూసుకుంటే సాటి మహిళా వాలంటీర్పై అరాచకం అయితే జరిగింది మనకి ఏపీలోని. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పాలకొల్లు పట్టణం నుంచి అయితే రావడం జరిగింది. అందరూ చూస్తుండగానే ఓ వాలంటీర్ సాటి మహిళను వివస్త్రను చేసి బ్లేడుతో గాయపరిచిన ఘటన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో చోటు చేసుకుందనమాట. బాధితులు స్థానికులు కథనం ప్రకారం పురపాలక సంఘం సరఫరా చేసే నీటి ట్యాంకర్ వద్ద చిన్నపాటి ఘర్షణ తలెత్తగా సూర్యకుమారి అనే మహిళపై అదే ప్రాంతానికి చెందిన వాలంటీర్ కొల్లాబత్తుల మంజు చేయి చేసుకున్నారు. సర్ది చెప్పడానికి బాధితురాలి కుమార్తె విశాఖ నాగలక్ష్మి వారి వద్దకు వెళ్ళగా మంజు అందరూ చూస్తుండగానే ఆమె నైట్ని అయితే చించేశారు, బ్లేడ్తో దాడి చేశారు. బాధితురాలిని ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. సాటి వాలంటీర్ మహిళపై అరాచకంగా దాడి చేయడం అయితే జరిగింది ఏపీలోని. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో మహిళా వాలంటీర్లు కూడా ఈ విధంగా తయారవుతున్నారా అని చెప్పేసి అయితే అంటున్నారన్నమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.